హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈ ఏప్రిల్ 8వ తేదీన సూర్యగ్రహణం అమావాస్య రాబోతోంది. ఇది 54 సంవత్సరాల తర్వాత వస్తున్న అతి శక్తివంతమైన అమావాస్య. ఈ అమావాస్య తిథి నాడు ఇంతటి పరమ పవిత్రమైన ఈ రోజున ఖచ్చితంగా ఇంట్లో కష్టాలు తొలగిపోవాలి, దరిద్రం వెళ్లిపోవాలి, లక్ష్మీదేవి మా ఇంట్లో స్థిరంగా ఉండిపోవాలి, మా కష్టాలకు కారణమవుతున్నటువంటి నరదిష్టి ఇంటి నుండి వెళ్లిపోయి మాకు అంతా మంచే కలగాలి, సంపాదన పెరగాలి, కష్టాలు తొలగిపోవాలి, కుటుంబంలో సఖ్యత కావాలి అని అనుకుంటున్న వారు ఖచ్చితంగా ఈ చిన్న పరిహారం గావించండి. పరిహార శాస్త్రంలో చెప్పబడిన ప్రత్యేకమైన పరిహారం అండి. 5 లవంగాలతో ఈ రోజున సాయంత్రం 6 గంటలు దాటాక చేయవలసిన పరిహారము అత్యుత్తమ పరిహారం. కావున మీరు ఏమిటంటే అతి నమ్మకంతో విశ్వాసంతో మీ కులదైవం ఇష్ట దైవాన్ని స్మరించుకుంటూ తప్పక పాటించండి. ఇటువంటి తిథులు వెళితే గనక మరల మరల తిరిగి రావు. కావున ఖచ్చితంగా పాటించండి. అయితే ఇప్పుడు మనం ఈ వీడియోలో ఈ యొక్క పరిహారం ఎలా పాటించాలో తెలుసుకుందాము. ఏ నియమ నిబంధనలు అనుసరిస్తూ పాటించాలో తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనం ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. అయితే ఇంతటి శక్తివంతమైన ఈ అమావాస్య సూర్యగ్రహణం కలగలసి వచ్చిన ఈ రోజున 5 లవంగాలతో మీరు చేయవలసిన ఆ పరిహారం ఏమిటో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న పురాణ కథను తెలుసుకుని వీడియోలోకి వెళ్దాము. ఇది మహాభారతంలోని కథ. భృగు మహర్షి పులోమాదేవి పుత్రుడైన చ్యవనుడు దివ్య తేజో సంపన్నుడు, ఆయుర్వేద ప్రవీణుడు. ఆ చ్యవనుడి అర్ధాంగి మహాపతివ్రత అయిన సుకన్యాదేవి. వారి సంతానము దధీచి మహర్షి ప్రమతి ఆప్రవాణుడు. ఒకసారి గంగా యమున సంగమ జలాలలో మునిగి సమాధి పరుడై ఎంతో కాలము తీవ్ర తపస్సు చేశాడు చ్యవనుడు. తాపసులు కామ క్రోధాదులను జయించిన వారు. ఆ నీటిలో తిరిగే చేపలు హాయిగా ఆయన శరీరమంతా ఎక్కి తిరిగిన ఏమనక వాటి చిలిపి చేష్టలకు సంతోషించేవాడు చ్యవనుడు. ఇలా 12 ఏండ్లు గడిచాయి. ఒకసారి విధివశాత్తు కొందరు జాలరులు ఆ ప్రాంతాలకు వచ్చి వలని వేయగా చేపలతో పాటుగా చ్యవనుడు కూడా ఆ వలలో చిక్కినాడు. మహర్షి తపస్సు భంగమైనదని తమ తప్పు క్షమించమని ఆ మహర్షిని ప్రార్థించారు జాలరులు. ఓ జాలరులారా, భయపడకండి, మీరే తప్పు చేయలేదు. మీ విధి నిర్వహణలో తెలియకుండా ఇలా జరిగింది. మీ కష్టం ఊరికే పోకూడదు. శ్రమించినందులకు తగిన ప్రతిఫలితము మీకు రావాలి. అందుకని నన్ను కూడా అమ్మి మీరు సొమ్ము చేసుకోండి అని అన్నాడు చ్యవనుడు. చ్యవనుడి ఉదార స్వభావానికి ఆశ్చర్యపడిన ఆ జాలరులు తమదే దోషమని తలంచి మహర్షి తపస్సు భంగపరిచమని రాజైన నహుషుడి వద్దకు వెళ్లి వాళ్లంతట వాళ్లు తమ తప్పుని విన్నవించి తమను శిక్షించమని కోరారు. జాలరుల నిజాయితీకి సంతోషించి ధర్మాత్ముడైన నహుషుడు మంత్రి పురోహితులతో సహా ఆ మహర్షి కడగేగి ఆయనకు పాదాభివందనం చేసి, మహానుభావ, ఈ బెస్తలు తెలియక తప్పు చేశారు, దీనికి ప్రాయశ్చిత్తం ఏమిటో మీరే సెలవియ్యండి అని అడిగారు. దయామయుడైన చ్యవనుడు, రాజా, ఈ జాలరుల దోషము ఏమీయూ లేదు, వారి కుల వృత్తిని వారు పాటించారు అంతే, వీరికి వారి కష్టమునకు తగిన వెల దక్కేటట్లు చూడండి అని సత్య సంభాషణం చేశాడు. నహుషుడు తన మంత్రులతో ఆ జాలరులకు 1000 మాడలు ఇవ్వమని ఆదేశించాడు. కాని చ్యవనుడు అది తనకు సరైన వెల కాదన్నాడు. రాజు 10,000, 1,00,000, చివరికి కోటి మాడలు ఇస్తానన్నా అది తనకు సరైన ధర కాదన్నాడు చ్యవనుడు. నహుషుడు అయితే అర్ధరాజ్యమిస్తాను అని అన్నాడు. నీ మంత్రులతో సంప్రదించి చూడు అన్నాడు చ్యవనుడు. ఆలోచించడానికి ఏమి ఉన్నది, నా రాజ్య సర్వస్వము ఇస్తాను అని అన్నాడు నహుషుడు. చ్యవనుడు అయినా కూడా అది సరిపోదన్నాడు. ఏమి చేయాలో తోచని నహుషుడికి ఇలా సలహా ఇచ్చాడు గవిజాతుడనే ఒక మహాముని. గోవు త్రిలోక పూజ్యమైనది, సర్వదేవతా స్వరూపమైనది, సకల వేద శాస్త్రములకు ఆశ్రయుడైన మహర్షికి వెల కట్టడం అసాధ్యం. అలాగే గోవుకు కూడా వెల కట్టలేము. అందుకని ఒక గోవు నీవు. అలాగే చేశాడు నహుషుడు. చ్యవనుడు సంతోషించాడు. తగిన వెల ఇచ్చావని అన్నాడు. ఆ జాలరులు కూడా సామాన్యులా ఇలా అనుకున్నారు. ధన ధాన్యాదులు ఎప్పుడైనా సంపాదించుకోవచ్చును, కానీ ఒక మంచి పని చేసే అవకాశము మళ్లీ మళ్లీ రాదు. దీపముండుగానే ఇల్లు చెక్కబెట్టుకోవాలి. ఇలా అనుకుని మహర్షి కడకేగి, అయ్యా, బ్రహ్మతుల్యమైన ఈ గోమాతను మీరే స్వీకరించి మమ్ము అనుగ్రహించండి అని అన్నారు. వాళ్ల మంచితనానికి సంతోషించిన చ్యవనుడు ఈ చేపలకు మీకు సద్గతులు కలుగుతాయి అని ఆశీర్వదించాడు. ఆ తర్వాత నహుషుడి ధర్మబుద్ధికి మెచ్చి చ్యవనుడు గవిజాతుడు తమని వరం కోరుకోమన్నారు. వినయంతో నహుషుడు, స్వామి, మీరు తృప్తి పొందితే అదే చాలు, నాకింకేది అక్కరలేదు అన్నాడు. అతని వినయ విధేయతలకు ఆనందించి ఇంద్ర పదవిని అనుగ్రహించి అంతర్ధానమయ్యారు ఆ మహర్షులు. తన తీవ్ర తపస్సు భంగమైనా కొంచెం కూడా కోపించకుండా చ్యవనుడు తన కర్తవ్యాన్ని నిర్వహిస్తున్న తన తీవ్ర తపస్సును భంగం చేసినా కొంచెం కూడా కోపగించకుండా చ్యవనుడు తమ కర్తవ్యాన్ని నిర్వహిస్తున్న ఆ జాలరులను మన్నించాడు. జాలరుల నిజాయితీ మనకు కనువిప్పు కావాలి. చేసిన తప్పుకు శిక్షను అనుభవించడానికి తమకు తాముగా వెళ్లారు జాలరులు. సత్కర్మలు చేసే అవకాశం అరుదుగా వస్తుందని వచ్చినప్పుడు సంకోచించకుండా వాటిని చేయాలని మనకు చూపించారు జాలరులు. గోమాత యొక్క ప్రాధాన్యత ఈ కథలో మనకు తెలిసినది. సాక్షాత్తు బ్రహ్మదేవునితో సమానమైనది గోవు అని చెప్పాడు గివిజాత మహర్షి, ధర్మపాలనకై తన సర్వస్వమును త్యాగం చేయడానికి సిద్ధపడ్డ నహుషుడు మనకి అందరికీ కూడా ఆదర్శం కావాలి. ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ఈ యొక్క అమావాస్య సూర్యగ్రహణం సామాన్యమైంది కాదండి, అతి శక్తివంతమైన తిథి. ఈ రోజున సాయం సంధ్యా వేళల్లో 6 గంటలు దాటాక ఈ పరిహారం చేయాలి. ఎవరైతే ఈ రోజున సాయంత్రం వేళ పూజని చేస్తారో, అంటే మనము ఎలాగో పూజను గావిస్తాము, లక్ష్మీ పూజ కావచ్చు లేదా ఇష్ట దైవానికి పూజను చేస్తాము. ఆ యొక్క పూజ చేసేటప్పుడు లక్ష్మీదేవికి మనము ఎరుపు లేదా పసుపు రంగు పువ్వులతో మనం పూజను గావించాలి. అమ్మవారికి ఎరుపు పుష్పాలు అన్నా పసుపు రంగులో ఉన్న పుష్పాలు అన్నా ఎంతో ప్రీతికరమో. అమ్మవారు తప్పక మనల్ని అనుగ్రహిస్తారు, దరిద్రం తొలగిపోతుంది. మనం సాయంత్రం 6:30 పూజ చేసే సమయంలో ఈ యొక్క సమయంలో దీపారాధన చేస్తాము కదండి. ఆ యొక్క దీపారాధనను నువ్వుల నూనె, కొబ్బరి నూనె లేకపోతే గనక ఆవు నెయ్యితో దీపారాధన చేయండి. ఇందులో 5 అంటే 5 లవంగాలు వేసి లవంగ దీపం వెలిగించి దీపారాధన గావించండి. అదే విధంగా ఈ రోజున పూజ మొత్తం ముగించుకున్న తర్వాత దగ్గరలో ఉన్న లక్ష్మీదేవి ఆలయానికి వెళ్ళండి. అక్కడ ధ్వజ స్తంభం వద్ద కూడా ఇదే విధముగా నువ్వుల నూనె లేదా కొబ్బరి నూనె లేదా ఆవు నేతితో దీపాన్ని వెలిగించండి. అందులో కూడా 5 లవంగాలను వేసి దీపం వెలిగించండి. ఇలా ఎవరైతే సంపూర్ణ మనసుతో కష్టాలు అన్ని తొలగిపోవాలని లక్ష్మీదేవిని వేడుకుంటూ ఈ విధముగా లవంగ దీపాన్ని వెలిగిస్తారో వారికి ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం సిద్ధిస్తుంది. వారికి ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం సిద్ధిస్తుంది. ఈ యొక్క తిథి చాలా బ్రహ్మాండవంతమైన తిథి కావున తప్పకుండా ఈ విధంగా గావించండి. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.